Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం మహిళలు ఏ పనులు చేస్తే భర్త సంపాదన పెరుగుతుంది అనే విషయం గురించి తెలుసుకుందాం. చాలామంది మహిళలు భర్త ఉద్యోగం చేయడానికి లేదా వ్యాపారం పని మీద ఇంట్లో నుండి బయటకు వెళ్ళిన వెంటనే తలుపులు వేసేస్తూ ఉంటారు. కానీ ఇలా వెంటనే తలుపులు వేసుకోకూడదు. ఐదు నిమిషాల తర్వాత తలుపులు వేసుకుంటే మంచిది. అలాగే భర్త ఇంట్లో నుండి బయటకు వెళ్ళిన వెంటనే ఇల్లు ఊడవకూడదు, తడి వస్త్రంతో తుడవకూడదు. కొంతమంది మహిళలు భర్త బయటకు వెళ్ళగానే స్నానం చేయడానికి వెళ్తూ ఉంటారు. కానీ వెంటనే స్నానానికి వెళ్లకుండా ఐదు నిమిషాలు ఆగి వెళ్ళాలి. ఉతికిన బట్టలను మడత పెట్టేటప్పుడు తలకిందులుగా మడత పెట్టకూడదు. బట్టలను తలకిందులుగా మడత పెడితే భర్తకు అదృష్టం కలిసి రాదట. ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్షాం కురుకురు స్వాహ అనే మంత్రాన్ని రోజు స్నానం చేసిన తర్వాత కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఈ మంత్రాన్ని జపించడం ద్వారా భర్తకు అదృష్టం కలిసి వస్తుందట. ఉదయాన్నే టీ పెట్టడానికి, టిఫిన్లు రెడీ చేయడానికి మహిళలు కిచెన్లోకి వెళ్తూ ఉంటారు. అయితే స్టవ్ వెలిగించే ముందు ఓం బ్రహ్మణే నమః అనే మంత్రం జపించడం ద్వారా భర్త సంపాదన పెరుగుతుందట. భర్తకు అదృష్టం కలిసి రావాలి అంటే ఉదయం నిద్రలేవగానే మహిళలు వినాయకుడి ఫోటో చూసే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఐదు వారాల పాటు ప్రతి శుక్రవారం అమ్మవారికి ఎండు ద్రాక్ష నైవేద్యంగా సమర్పించాలి. వంటింట్లోని యాలకులు ఎండిపోయి ఉండకూడదట. యాలకులు ఆకుపచ్చ రంగులో ఉండాలి. ఆకుపచ్చ రంగులోని యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది అని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి వంటగదిలో యాలకులు ఆకుపచ్చవి ఉండేలా చూసుకోవాలి. శుక్రవారం రోజున పసుపు వస్త్రం తీసుకొని అందులో ఐదు యాలకులు వేయాలి. ఈ వస్త్రాన్ని మూటకట్టి బీరువాలో ధనం దాచుకునే చోట పెట్టాలి. పూజా మందిరంలోనూ ఐదు యాలకులు పెట్టవచ్చు. భర్త పర్సులో ఐదు యాలకులు ఉంచాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శుక్రవారం రోజున పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో పచ్చకర్పూరం ఉంచండి. దాన్ని మూటకట్టి పూజ గదిలో పెట్టండి. రోజు దానికి అగరబత్తీలు చూపిస్తూ ఉండండి. శుక్రవారం ధూపం వేయండి. ఇలా చేస్తే భర్త సంపాదన రెట్టింపు అవుతుందట. ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు మట్టి గాజులు వేసుకోవాలి. ఆదివారం శుక్రవారాల్లో గాజులు కొనుక్కుంటే మంచి జరుగుతుంది. మంగళవారం శనివారం గాజులు కొనుక్కుంటే భర్త సంపాదన తగ్గిపోతుంది. పూజ గదిలో దేవుడి ఫోటోలు దక్షిణం వైపు లేకుండా చూసుకోండి. మహిళలు ఈ ప్రత్యేకమైన పనులు చేయడం వల్ల భర్తకు అదృష్టం కలిసి వస్తుందని పండితులు చెబుతున్నారు. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.